హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఎప్పుడూ చూడనటువంటి, ఎక్కడా విననటువంటి ఒక పురాతనమైన పుణ్యక్షేత్రం గురించి తెలుసుకుందాం. ఈ క్షేత్రం పేరే బ్రహ్మ సముద్రం. దీనికి మరొక పేరు Brahma Samedhyam. ఈ క్షేత్రం చాలామందికి తెలియదు. కోనసీమ జిల్లా అమలాపురం నుంచి 32 కిలోమీటర్ల దూరంలో ఉంది. అమలాపురం నుంచి Brahma Samedhyam వెళ్ళడానికి రూటు మార్గం ఈ విధంగా వెళ్ళవచ్చు. అమలాపురం నుంచి అనాథవరం, భీమనపల్లి, గొల్లవిల్లి, ఉప్పలగుప్తం మీదుగా nkothapalli నుంచి gachakayalapora, సిర్రాయానం నుంచి బ్రహ్మ సముద్రం చేరుకోవచ్చు. gachakayalapora నుంచి Brahma Samedhyam ఇంచుమించుగా 12 కిలోమీటర్ల దూరం. gachakayalapora నుంచి రోడ్డుకు ఇరువైపులా రైట్ సైడు సముద్రం, లెఫ్ట్ సైడు పర్ర ఎంతో ఆహ్లాదకరంగా ఉండే లొకేషన్స్. ఒక్కసారి వెళ్తే మళ్ళీ మళ్ళీ చూడాలనిపించే విధంగా ఈ Brahma Samedhyam beach ఉంటుంది. కోనసీమ అందాలు ఉట్టి పడేలా ఉంటాయి. ఎప్పుడూ చూడని ప్రదేశాలు ఇవి. ఒక్కసారి చూస్తే మళ్ళీ మళ్ళీ రావాలనిపించే ప్రదేశాలు, జన్మధన్యమయ్యే లొకేషన్స్. ఈ Brahma Samedhyam నుంచి నీలరేవు pallam మధ్య అందమైన అడవులు చూడడానికి ఎంతో అందంగా ఉంటాయి. ఈ బ్రహ్మ సముద్రం నుంచి 4 కిలోమీటర్ల దూరంలో నీలరేవు beach, లైట్ హౌస్ ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. ప్రతిరోజు ఈ రెండు ప్రాంతాలకు వందలాది మంది జనం వస్తూ ఉంటారు. ఈ ప్రాంతాలకు సొంత వాహనాల మీద వెళ్ళాలి. నీలరేవు లైట్ హౌస్ దగ్గర ఆ చుట్టుప్రక్కల మడ అడవులు చాలా అందంగా కనిపిస్తాయి. ఈ Brahma Samedhyam గురించి చెప్పాలంటే ఈ చరిత్ర చాలా పురాతనమైనది. బ్రహ్మహత్య మహాపాతకం చేసిన Shiva ఆ పాప పరిహారార్థం అన్ని క్షేత్రాలు తిరిగి ఇక్కడకు వచ్చి తపమాచరించిన తరువాత బ్రహ్మహత్య దోషం నివారించబడ్డదని చరిత్ర. కనుకనే ఈ క్షేత్రానికి Brahma Samedhyam అని పేరు వచ్చింది. ఈ క్షేత్రానికి మూల విరాట్ బ్రహ్మేశ్వరుడు.
ఈ క్షేత్రానికి ప్రతిరోజు వందలాది మంది భక్తులు వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుంటూ ఉంటారు. కోరిన ప్రతి మంచి కోరికలు తీర్చే కల్పతరువు శ్రీ బ్రహ్మేశ్వరుడు. ఈ శివలింగానికి చారలు ఉంటాయి. ఇటువంటి శివలింగం చాలా అరుదుగా ఉంటాయి. బ్రహ్మహత్య పాపం ఎలా వచ్చిందంటే, Shiva పార్వతులు కళ్యాణం జరిగే సమయంలో బ్రహ్మ దృష్టి పార్వతిపై పడ్డదని, మంత్రాలలో అపస్వరం వచ్చిందని కోపించిన పరమేశ్వరుడు పంచముఖ బ్రహ్మగా ఉన్న బ్రహ్మకు ఒక శిరస్సు ఖండించగా, ఆ శాప విమోచనం కోసమని Shiva అన్ని క్షేత్రాలు తిరుగగా ఇక్కడకు వచ్చి ఆ శాప విమోచనం చేసుకున్నాడని చరిత్ర చెబుతుంది. మనం ఎన్ని పుణ్యక్షేత్రాలు తిరిగినా ఈ పుణ్యక్షేత్రం యొక్క మహిమ వర్ణనాతీతం. ఇక్కడ ద్వారపాలకుడు కాలభైరవ స్వామి. సంతానం లేని వారికి సంతానం కలుగుతుందని, అది ఏ విధంగా అనగా ప్రక్కనే ఉన్న సముద్రంలో స్నానమాచరించి తడి బట్టలతో కాలభైరవ స్వామి ఎదురుగా పాదముద్రికలు ఉంటాయి. అక్కడ సాష్టాంగంగా పడుకొని సంతానం గురించి ఆ స్వామికి చెప్పుకుంటే తప్పనిసరిగా సంతానం కలుగుతుందని అక్కడ స్థానికులు చాలా నమ్మకంగా చెబుతున్నారు. కొన్ని శతాబ్దాల క్రితం నిర్మించిన ఈ ఆలయం శిథిలం అవ్వడంతో మళ్ళీ నూతనంగా 2024వ సంవత్సరంలో దీనిని పునర్నిర్మించారు. ఈ క్షేత్రానికి ప్రాముఖ్యత Chollangi Amavasya. ఆ రోజు 1,00,000కు పైగా భక్తులు వస్తారని అంచనా. మహాశివరాత్రికి కూడా ఈ భక్తులు తండోపతండాలుగా వస్తారని అక్కడ స్థానికులు చెబుతున్నారు. ముఖ్యంగా సముద్ర స్నానం. ఈ సముద్ర స్నానం కోటి రెట్లు ఫలితం ఇస్తుందని, సంవత్సరంలో ఒక్కసారైనా సముద్ర స్నానం చెయ్యాలని, అలా చేయడం వలన పాపాలు పోవడమే కాక ఆరోగ్యపరంగా సర్వరోగాలు పోతాయని చరిత్ర చెబుతుంది. అందుకే సుదీర్ఘ ప్రాంతాల నుంచి ప్రజలు వచ్చి సముద్ర స్నానం చేసి ఆ బ్రహ్మేశ్వర స్వామిని అలాగే ద్వారపాలకుడైన కాలభైరవ స్వామిని దర్శించి పునీతులవుతున్నారు. ముఖ్యమైనది నీలరేవు లైట్ హౌస్. ఎప్పుడూ వెళ్ళని వారు ఒక్కసారి ఈ Brahma Samedhyam వెళ్ళి మీ ఆనందాన్ని మీ మిత్రులకు, బంధువులకు, కుటుంబీకులకు పంచుకోండి. చెప్పడం కాదండి, ఒక్కసారి చూడండి, మీకే అర్థమవుతుంది. ఈ వీడియో లైక్ చేసి మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ ద్వారా మరిన్ని వీడియోలు చూడండి. Thank you.